సత్కృతాయ సుమంగళం.
నేను ఇటు అమ్ముతున్నా.
రావే మందిరంకు. ఆ.
భయం అవుతుంది, దొంగ వస్తుంది. అది చేద్దామంటే భయం అవుతుంది.
పోతే నయమే తొందరగా పని చేసుకో.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యశేమ దేవహితం జదాయుः. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. నోరేరిషో మా పరా సవో రుద్ర ఆదిత్య ఉపరిదనజిదశ్వజిద్యः ఇమం నో
ముహూర్త సుముహూర్తోస్తు సుప్ర
జగవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణామత్యంతః ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. ఓం భూ ఆదంఘౌ పృష్టిరక్తమేద సన్మాత్రం పునః విధరం చ సృష్టియే ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపానత్యంతశ్చరతి రోచనः వేక్యన్వైషస్వः యత్వా క్రుద్ధ పరోపమన్య
కపిల్ పూలు వేదలే.
హోత్రా సప్తధాత్వా యంతి సప్తయో నీరా ప్రస్వాఘృతేన అజ్జంజుషానావ్యంతో వివస్వాగం అతిథిర్దేవ జ్యోతిస్తేన ఆదిత్యాజ్జంజుషానావ్యంతో ఏతే గంధాక్షర పుష్పైరభ్యర్చితాం నమస్కరోమి.
ధ్రువంతే
ధ్రువంతే రాజావర్తో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధరభూః ధ్రువస్తిష్టా విచాచలిః విశస్త్వా సర్వా వాంఛంతు మాత్వద్భ్రాష్ట మదిభృషతు ఇంద్రజేన మదీతరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సూర్యుడు ఓట్లే
అపలా అపుష్పాయాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రచోదాస్తానో.
నాన్న బస్సులు ఆవేశం పడుతుంది.
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. వరాంకుశౌపాశమపీతముద్రాం కరైర్వహంతీం తాం భజేహమంభాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాంఛంతు మాత్మభ్రాష్టమతిభృషదో ధ్రువాధ్యౌర్ధ్రువా పృథివే ధ్రువమిశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామజం ఇహైవైదిమా వ్యతిష్టా పర్వత ఇవావిచాచలిః ఐవ శ్రుత్రాహ తిష్ట అపక్షేత్రాణి సంజయన్ ఇంద్రయేణ మదీతరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్య ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాత్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోస్తు.
తీసాను ఏమైనా
తన్మే మనసా వాచా కర్మణా వా దుష్కృతం యది శాంతం తదపగచ్చతాద్ అత్యాశనాథతే ప్రాణః తదో సోహమపాపో విరజో నిర్ముక్తో ముక్తకిల్బిషః నాకస్య పృష్ఠమారుహ్య గచ్చేద్భ్రమాం లోకానేష మృత్యోర్హిరణ్మయో ద్యావా పృథివ్యోర్హిరణ్మయగో సద్గుష్యితవగం సువః సనః సువగం.
మీ మీ అయ్యాలంటే దుర్గల
బ్రాహ్మణులు తదితరులు అందరూ కూడా ప్రత్యేకత ఈ రామాలయం డెవలప్మెంట్ కోసమని భూమి పూజ చేసి అందులోపల ధ్యాన మందిరం చేయాలి అని చెప్పి ఎమ్మెల్యే గారు వాళ్ళు చెప్తున్నారు. ఆ ఆ విధంగా కూడా చేసుకుంటూ.
అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున రామ మందిరంలో కళ్యాణ మంటపం కట్టడానికని పది లక్షలు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసి చేసుకోవడం జరిగింది. ఈ పది లక్షలతోని పూర్తి స్థాయి కాదు కాబట్టి ఇంకా కేవలం ఒక ఇరవై లక్షల దాకా ఫండ్స్ను కేటాయించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
మరి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వెళ్ళి మరి ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేసి అక్కడి నుంచి ప్రొసీడింగ్ కాపీలు ఒక కోటి రూపాయల వరకు అన్ని మందిరములకు కలిసి ఒక కోటి రూపాయల వరకు తేవడం జరిగింది. మరి అదిలోనే భాగంగా ఇక్కడ ఈరోజు ఈ భూమి పూజ కార్యక్రమం స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మరి ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేసి ఈ భూమి పూజ అనేది స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అట్లాగే ఇంకా దీనికి ఇంకా కొన్ని అవసరం ఉన్నాయని వారే చెప్పిర్రు, ఇంకా కొన్ని పెడితే ఇంకా బాగుంటుందని చెప్పేసి మరి త్వరలోనే ఇంకా కూడా తీసుకొచ్చి చేపిస్తారని చెప్పేసి మేము కోరుకో కోరుకోవడం జరుగుతుంది. అట్లాగే ఈ జగిత్యాల పట్టణంని డెవలప్ చేయడానికే ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇంకా ఎన్నో ఇప్పటికి స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఏదైనా ఇన్ని రోజుల నుంచి ఎంత డెవలప్ చేసారో అందరికీ తెలుసు. మరి మందిరంలో డెవలప్ చేయడానికి ఇక ఉన్నారు కాబట్టి ఈ మందిరంలో కూడా ఇంకా డెవలప్ కావాలి, చేస్తారు కూడా. అట్లాగే మరి సంజయ్ అన్నకు కూడా ఇంకా ఇలాంటి మందిరంలో ఎక్కడెక్కడైతే ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిరో ఇంకా కొంచెం మొదలుపెట్టి పూర్తి చేయాలని చెప్పేసి అందరి పురోహితుల తరపున కోరుకుంటూ, మరి బ్రాహ్మణ వాకు బ్రహ్మవాకు అంటారు కాబట్టి ఖచ్చితంగా మీరే మాకు దేవుళ్ళు కాబట్టి ఖచ్చితంగా మేము ఏదైతే కోరుకుంటామో మాకు ఇచ్చే ఒక ఆ దేవుడి నుంచి అలా అడిగేంత హక్కు మీకు ఉంటుంది కాబట్టి మాకు కూడా చేసే ఈ సేవ ఖచ్చితంగా దేవుడి కోసం సంజయ్ అన్న కానీ మేం కానీ ఈ సేవ చేసుకోవడానికి మాకు సంతోషంగా ఉన్నది. ఇంకా ఇట్లాంటి సేవలు ఎన్నున్నా చేసుకోవడానికి.
చాలా ముఖ్యమైన కార్యక్రమంగా దీన్ని నేను భావిస్తూ ఉన్నా. చిన్నప్పటి నుంచి కూడా ఈ రామ మందిరానికి వంద అడుగుల దూరంలోనే పుట్టి పెరిగి, ఎప్పుడు స్కూల్కి పోయినా గ్రౌండ్కి పోయినా ఆటలంటే నాకు బాగా ఇష్టం. రోజు గ్రౌండ్ పోవాలంటే ఇక అత్యంత దగ్గర ప్లేస్ ఇదే సైకిల్ మీద. చిన్నప్పటికెళ్ళి ఐదో తరగతి అప్పటికెళ్ళి చూస్తూ ఉంటుంటే అట్లనే ఇక్కడున్న పురోహితులందరితోటి కూడా చాలా అనుబంధం కుటుంబానికి కూడా, ఎందుకంటే ధర్మాన్ని ఎప్పుడు కూడా నమ్ముకున్న కుటుంబం. మా నాన్నగారు కానీ అమ్మగారు కానీ గుళ్ళకు పోవడం ఇవన్నీ భక్తి శ్రద్ధలతోటి పూజిస్తారు. సో ఎప్పుడు కూడా అయ్యగారులు అమ్మగారులు అనుకుంటా, మా శ్యామన్ ఉన్నాడు, మా సత్యమ్మ గారు అనుకుంటా, ఇట్లా అమ్మగారుల పేర్లతో సహా కుటుంబ సభ్యుల్లాగా ఈ ప్రాంతంలో పెరిగినాం. చాలా బాధ అనిపిస్తూ ఉంటుండే ఈ రామ మందిరం శిథిలావస్థ చూస్తూ ఉంటే. అదేవిధంగా నేను రాజకీయాలకు వచ్చినాక చూస్తే చాలా చోట్ల చాలా కులాలకు కుల సంఘ భవనాలు ఉన్నాయి, కానీ బ్రాహ్మణ్స్కి లేవు. ఒక పొలాసాలు ఉంటే నా వంతుగా సహకరించిన నిర్మాణం కూడా చేసుకున్నారు. ఇక్కడ కూడా ఏదైనా చేయాలనేది ఒక తపనలో భాగంగా కొన్ని నిధులు వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడు ఒక శాసనసభ్యునిగా, ఎనీ ప్రజాప్రతినిధిగా మా బాధ్యత ఏముంటుంది? ఏ ప్రజాప్రతినిధి ఏ స్థాయి వాళ్ళైనా కానీ, వాళ్ళు సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎక్కడి నుంచి నిధులు వచ్చేది ఉంటే ఆ నిధులు రాబట్టుకోవాలి, ప్రజలకు అందియాలి. అది మన మెయిన్ ఆకాంక్ష. అట్లనే జగిత్యాల ప్రాంతంలో ఇవాళ మనం ఈ రామ మందిరం భూమి పూజ చేస్తున్నాం కాబట్టి వివిధ మందిరాలకు మనం చూస్తే మన పోచమ్మ గుడి కావచ్చు, హనుమాన్ దేవాలయం మనం ఉమాపతి అక్కడ చేస్తారు, అక్కడ రూమ్, బీరయ్య గుడికి, ఎల్లమ్మ గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి, ఈ రకంగా గుట్రాజేశ్వర స్వామి ఆలయానికి, మార్కెట్ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎలాంటి పరిస్థితులు ఉండే మీ అందరికీ కూడా తెలుసు. అక్కడ అందరినీ ఒప్పించి మెప్పించి అక్కడ కూడా ఒక మంచి కార్యక్రమం చేసాం. మిత్రులు శ్రీనివాస్ గారు వైస్ చైర్మన్, అడవాల లక్ష్మణ్, బొడ్లరాజు ప్రత్యేకంగా దానిపైన దృష్టి పెట్టి ఆ కమిటీ సభ్యులతో పాటు మరి ఇక్కడ కూడా సోదరి జయశ్రీ గారిని కోరుతా ఉన్నా, మనం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామ మందిరం కూడా చాలా సమస్యల వలయంలో ఉన్నది. అది ఎన్నో కోర్టు కేసులు, ఎన్నో ఇబ్బందులు. అసలు ఇవాళ భూమి పూజ కార్యక్రమం ఏం జరుగుతుందా అనే ఆలోచన కూడా ఉండింది. ఎందుకంటే ఇక్కడ చాలా సమస్యలు గతంలో కూడా అంతా పాడైన స్థితిలో ఉంటే కోర్టు కేసు ఉన్నదన్నా కానీ మున్సిపల్ నుంచి అంతా క్లీన్ చేయించినాం. అక్కడ కూడా చేస్తాను అనుకుని ఇక్కడ కోర్టు కేసులు ఉన్నాయి. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఈ ఆలయానికి దాంతో పాటుగా వివిధ ఆలయాలు, కొత్తపేట నాగాలయం, మరి భజన మండపాలు తీసుకురండి. ప్రతి ధర్మం వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ భజన చేసుకుంటారు, వాళ్ళ పూజలు గావిస్తారు, ధర్మాన్ని ముందు తరానికి బోధిస్తూ ఉంటారు. నేను మొన్న కూడా చెప్పిన, ఎవరి ధర్మాన్ని వాళ్ళు రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి తప్ప మన ధర్మాన్ని ఇంకోళ్ళు రక్షించరు. మన సంస్కృతిని మనం రక్షించుకోవాలి తప్ప మన సంస్కృతిని ఇంకెవరు రక్షించరు. మేము ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి అన్ని ధర్మాల వారితో అందరితో కలిసి ఉంటాం, అందరు కూడా చేసాం. అట్లనే హిందువుగా పుట్టినందుకు హిందూ ధర్మాన్ని కూడా కాపాడే దాంట్లో నా వంతు కూడా కొంత బాధ్యత ఉంటుంది. దాంట్లో మీ అందరికీ ఎల్లవేళలా సహకరిస్తాం, మీ సహకారం కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎవరు కూడా ఊహించి ఉండరు టీటీడీ డబ్బులు అనేటి రామ మందిరానికి వస్తాయని చెప్పి ఎవరు కూడా ఊహించి ఉండరు. మీరు నన్ను అడగలేదు కూడా, ఏ కమిటీ మెంబర్ అడగలేదు, ఎవరు అడగలేదు. అయినా కానీ ఒక ఆలోచన చేసినాం, ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులలో మీకు వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా తెలియదు. మరి ఆ రకంగా ఏది ఉన్నా కానీ ఈ ప్రాంత అభివృద్ధికి వాళ్ళ సబ్జెక్టు ముఖ్యంగా టెంపుల్స్ అదే కాబట్టి ఎట్లయితే మీరు చూసిన పోలేశ్వర ఆలయం మార్పు అనేది ఖచ్చితంగా కనబడ్డది మనం వచ్చిన తర్వాత. అట్లా చెప్పుకుంటూ పోతే సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం సీసీ రోడ్ దగ్గర చాలా విషయాల్లో మనం ముందుకెళ్ళాం. నాకు ఒకటే ఆకాంక్ష, మీరు కూడా సహకరించాలి. దాదాపు అన్ని కుల సంఘాలకు కూడా స్థలాలని ప్రత్యేకంగా ఇవ్వాలంటే అయ్యే పరిస్థితి లేకున్నా కానీ ఇట్లాంటివి డెవలప్ చేసుకుంటే మన బ్రాహ్మణ వాడలనే ఉంది కాబట్టి ఎవరు కూడా ఇక్కడ అడుగుపెట్టే దమ్ము ధైర్యం ఉండదు. కాబట్టి ఎవరు రారు కూడా, మీరంటే కూడా అందరు గౌరవం. దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాం. దీనికి ఇంతకుముందు మీరందరూ కూడా కోరినారు గతంలో నిధులు అత్యధికంగా కావాలని. ఇప్పుడే చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు, స్థానిక పెద్దలు కూడా కోరడం జరిగింది. తప్పకుండా ప్రాధాన్యతగా ప్రాధాన్యతగా అని చెప్తా ఉన్నా, ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం అందరికీ ఉండాల్సిన అవసరం. ప్రాధాన్యతగా ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నాకు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చింది. ఆ అభివృద్ధి అవన్నీ ఆలోచన చేసే బయట వాళ్ళతో మాట పడ్డా పర్వాలేదు, మన ప్రాంత ప్రజలు నన్ను గెలిపించిండ్రు, ముఖ్యమంత్రి గారి తోటి కొంత నాకు ప్రత్యేకమైన పరిచయం ఉన్నది కాబట్టి ఒక నిర్ణయం తీసుకొని ఇలా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. తప్పకుండా ఆ నిధులు తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. Thank you.